Young rebel star Prabhas నటిస్తున్న లేటెస్ట్ మూవీ రాజాసాబ్పై భారీ ఎక్స్పెక్టేషన్సే ఉన్నాయి. కలికి తర్వాత ప్రభాస్ చేస్తున్న మోస్ట్ ఎంటర్టైనింగ్ మూవీ ఇది. అదిరిపోయే పాటలు, ఫైట్స్, కామెడీ, డ్యాన్స్తో పాటు ముగ్గురు హీరోయిన్లతో రొమాన్స్ చేస్తూ ఉన్నాడు డార్లింగ్. పైగా first horror romantic comedy movie చేస్తూ ఉన్నాడు. ఇక అందులోనూ ప్రభాస్ ఓల్డ్ లుక్లో కనిపించబోతూ ఉన్నాడు. ఇక ఇప్పటికే రివీల్ అయిన ఫస్ట్ లుక్ పోస్టర్లు, గ్లిమ్సులు సూపర్ రెస్పాన్స్ అయితే వచ్చింది. చెప్పినట్టే మారుతి విజిటింగ్ డార్లింగ్ను చూపిస్తూ ఉన్నాడు. కొద్దిసేపటి క్రితం రాజాసాబ్ ట్రైలర్ను రిలీజ్ చేశారు మేకర్స్. వాస్తవానికి మారుతితో సినిమా అనగానే ఫ్యాన్స్ ఆందోళన చెందారు. కానీ ఇప్పుడు రిలీజ్ అయిన టీజర్ చూశాక ఇది కదా మేము డార్లింగ్ నుండి ఎదురు చూసేది అనే రేంజ్లో మారుతి ఈ యొక్క టీజర్ను తీర్చిదిద్దాడని వారు పొగడ్తలతో కామెంట్లు చేస్తూ ఉన్నారు. టీజర్లో విజ్డన్ లుక్లో ప్రభాస్ అదరగొట్టేశాడు. ఇక తమన్ బ్యాక్గ్రౌండ్ బీజిఎం కూడా సూపర్ అని చెప్పాలి. చివర్లో డార్లింగ్ చెప్పిన డైలాగ్ టీజర్కే హైలైట్ అయింది. ఏది ఏమైనా చాలా కాలంగా 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న ఫ్యాన్స్కు బ్లాక్ బస్టర్ లాంటి టీజర్ ఇచ్చేశాడు దర్శకుడు మారుతి. రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచి సెలెక్టివ్ థియేటర్స్లో రాజాసాబ్ టీజర్ను అభిమానుల కోసం స్పెషల్ స్క్రీనింగ్ చేశారు మేకర్స్. ఇక భారీ అంచనాల మధ్య విడుదలైన రాజాసాబ్ టీజర్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. షూటింగ్ చివరి దశలో ఉన్న ఈ యొక్క సినిమా డిసెంబర్ 5న థియేటర్లో సందడి చేయనుంది. ఇక ఈ యొక్క చిత్రంలో నిధి అగర్వాల్, మాళవిక మోహన్ హీరోయిన్లుగా నటిస్తూ ఉన్నారు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీపై ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను మాత్రం ఇటు ప్రభాస్ అభిమానులు థియేటర్లో సందడి చేస్తున్న విజువల్స్ అయితే మామూలుగా లేవని చెప్పాలి. ఆ యొక్క టీజర్ను చూసిన వారు మాత్రం తమదైన శైలిలో కేరింతలు చేస్తూ ప్రభాస్పై ఇటు మారుతిపై పొగడ్తల వర్షమైతే కురిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.